అందరికీ నమస్కారం అండి. Welcome to Hyderabad properties. మంచి ప్రైమ్ లొకేషన్లో నూట యాభై గజాల వెస్ట్ ఫేస్ హౌస్ సేల్కు ఉందండి. G plus one. ఇది చుట్టుపక్కల వ్యూ అండి. ఇది రోడ్డు, ముంగడ రోడ్డు. ఇది బయటి ఎలివేషన్స్ అండి. House సైజ్ వచ్చేసి ఇరవై రెండున్నర అరవై అండి. G plus one. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ హౌస్ ఎక్కడుందో లాస్ట్లో చెప్తాము. మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ హౌస్కి సంబంధించిన డీటెయిల్స్ పూర్తిగా ఈ వీడియోలోనే చెప్తామండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది పార్కింగ్ ఏరియా అండి. ఒక మూడు కార్లు పార్కింగ్ వస్తాయి. ఇది బోర్ అండి, అలాగే వాటర్ సంపు. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తులో కట్టిన హౌస్ అండి. చుట్టూ సెట్ బ్యాక్ చేసి మనకు హౌస్ కన్స్ట్రక్షన్ చేసారు. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి వన్ బిహెచ్కే పోర్షన్ అండి. సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ ఇది. ఇది హాల్ అండి. ఇది డైనింగ్ ఏరియా అండి. Fall ceiling, floor area. Floor ఏరియాలో మనకు గ్రానైట్ వచ్చిందండి. ఇది కిచెన్ అండి. సజ్జ అండ్ సెల్ఫ్లు వచ్చినాయి. ఈస్ట్ సైడ్ డోర్ అండి కిచెన్ నుండి. ఇక్కడ వాష్ ఏరియాకి. హౌస్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇది ఇండియన్ స్టైల్లో ఉంటుంది. ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో మనకు సజ్జ అండ్ సెల్ఫ్లు వచ్చినాయి. Fall ceiling, floor area, gate entrance right నుంచి మనకు స్టెప్స్ వచ్చినాయండి. అలాగే ఇక్కడ మనకు వాష్ ఏరియా వచ్చింది.
ఇది బాల్కనీ అండి, ఫస్ట్ ఫ్లోర్. ఇక్కడ మనకు గ్లాస్ ఫిట్టింగ్ వచ్చిందండి. ఫాల్ సీలింగ్, డోర్ అండి. మంచి బ్యూటిఫుల్ డిజైన్తో ఒక డోర్ వచ్చింది, వీడియోలో చూడొచ్చు. డోర్స్ అన్ని టేక్ వుడ్నే యూజ్ చేస్తారండి. టేక్ వుడ్ తోటే ఈ హౌస్ను కన్స్ట్రక్షన్ చేశారు. ఇది హాల్ అండి. అలాగే ఫాల్ సీలింగ్. వీడియోలో మొత్తం చూడొచ్చండి కంప్లీట్గా. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సజ్జా అండ్ సెల్ఫ్లు ఉన్నాయి. False ceiling, floor area. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. ఇది టీవీ ఏరియా. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇది ఇండియన్ స్టైల్లో ఉంటుంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఫాల్ సీలింగ్, సజ్జలు అండ్ సెల్ఫ్లు వచ్చినాయి. ఫ్లోర్ ఏరియా. మనకు నార్త్ ఫేస్లో ఒక డోర్ వచ్చిందండి. డోర్తో ఇక్కడ బాల్కనీ. ఇది డైనింగ్ ఏరియా అండి. False ceiling.
డైనింగ్ ఏరియా నుండి మనకు ఒక డోర్ వచ్చిందండి ఈస్ట్ ఫేస్లో. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది ఒకటి. పూజా గది, కిచెన్ అండి. కిచెన్లో మనకు సజ్జా అండ్ సెల్ఫ్లు వచ్చినాయి. Floor area. ఇది సోఫా ఏరియా అండి. మనకు రూమ్ స్టార్టింగ్లో ఉంటుంది. ఇది టూ బిహెచ్కే పోర్షన్. చుట్టుపక్కల ఏరియా అండి, వెల్ డెవలప్ ఏరియా చూడొచ్చు. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి కోటి నలభై లక్షలు చెప్తున్నారండి, నెగోషియబుల్. ఈ హౌస్ తీసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మేమే దగ్గరుండి ఓనర్తో సిట్టింగ్ చేపిస్తాము. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.